Welcome to MG9 News. అయోమయంలో అమ్మాయి అదృశ్యం కేసు. కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామంలో గత శనివారం రోజున 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని అదృశ్యమైందని, దానికి కారణం వ్యాయామ ఉపాధ్యాయుడని భావించిన వందగల్లు గ్రామస్తులు ఉపాధ్యాయులను పాఠశాలలో నిర్బంధించి వ్యాయామ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు పట్టించిన సంఘటన తెలిసిందే. అయితే మరుసటి రోజు అమ్మాయి వచ్చి పోలీసుల ముందు వ్యాయామ ఉపాధ్యాయుడికి ఎటువంటి సంబంధం లేదు, నేనే వ్యాయామ ఉపాధ్యాయుడిపై ఇష్టపడి వాళ్ళ ఇంటికి వెళ్లానని మండల తహసీల్దార్ సమక్షంలో పోలీసులకు వివరణ ఇచ్చి ఆధారాలుగా బస్ టికెట్లను చూపించడంతో వ్యాయామ ఉపాధ్యాయుడిని కేసు నుంచి తప్పించే ప్రయత్నం చేశారని, అభం శుభం తెలియని ఆ అమ్మాయిని భయపెట్టి ఇలా చెప్పించారని తల్లిదండ్రులు మీడియా సమక్షంలో వాపోయారు. అయితే జిల్లా విద్యాశాఖ అధికారి విచారణ జరిపించి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని వ్యాయామ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేశారు. ఇదిలా ఉండగా బాలిక తల్లిదండ్రులు పోలీసులు మమ్మల్ని భయపెట్టి వ్యాయామ ఉపాధ్యాయుడికి అనుకూలంగా పంచాయతీ చేసి పంపించారని తెలిసి తెలియని వయసులో ఉన్న తమ అమ్మాయి చేత బలవంతంగా అబద్ధపు సాక్ష్యం చెప్పించారని, నంద్యాల జిల్లాలో ఉన్న ఉపాధ్యాయుడి ఇంటి అడ్రస్ మా అమ్మాయికి ఎలా తెలుసని, మా అమ్మాయిని భయభ్రాంతులకు గురి చేయడంతోనే మా అమ్మాయి వ్యాయామ ఉపాధ్యాయుడికి ఎటువంటి సంబంధం లేదని చెబుతుందని, వేరే విద్యార్థినులకు వారి తల్లిదండ్రులకు ఎటువంటి పరిస్థితి రాకుండా వ్యాయామ ఉపాధ్యాయుడిని చట్టపరంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని బాలిక తల్లి కృష్ణమ్మ మీడియా ముందు వాపోయారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
చేసింటే ఫోన్ అప్పుడు ఎత్తలేదు. అప్పుడు ఎత్తలేదు. ఇంక ఏడ్చుకుంటే మా మరిది దగ్గరికి వచ్చినాను. మా మరిదికి వచ్చి చెప్పినాను పాప లేదని. వచ్చి ఆడ హుసేనమ్మకి తెలుసు ఈ పాప సంగతి. హుసేనమ్మ ఏం పోతుంటారు కదా, పోయింటే పాప నీ చెప్తే చెప్పు పాప నాకు నీకు తెలిసింటే అన్నాను. నాకు తెలియదు అన్నాను. నాకు తెలియదు అంటే అన్న నీ దగ్గర నంబర్ ఉంది కదా చెయ్యి అన్నాను. హుసేనమ్మ అమ్మ నాన్న చేశాడు. చేసింటే అప్పుడు ఎత్తినాడు ఫోను. మీ పాప నాకు తెలియదు అమ్మ అన్నాడు. నీకే తెలుసు కదా సార్, ఎక్కడంటే తీసుకుంటుంటుంది, మా ఊర్లో అంటే అనుమానం లేదు, నీ మీదే మాకు అనుమానం ఉందని చెప్పాను. చెప్తే లేదమ్మా అన్నాడు. చెప్పు సార్ క్షమించి అడుగుతానా అన్నాను. లేదమ్మా అన్నాడు. తెలుసు తనకి అంతా. అడిగితే ఇంక ఊరికనే ఉన్నాను. ఊరికనే ఉండి మా మరిదోళ్ళు కోసిగి మఠం పోయినారు. మా మరిది మా ఆయన పోయి ఆడ ఫోన్ చేసి వస్తానని చెప్పి రాలేదంట. రాలేదు సార్ వాళ్ళని అడుగుతాను అన్నాడంట. అనికేసి ఇంక ఏడ్చుకుంటే ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లోనే ఉంటే బడి పిల్లలు పంపించినాడు. హుసేనమ్మని మదగోళ్ళ పిల్ల, ఆ పిల్ల పేరు తెలియదు సార్ నాకు.
ఎవరు? సవిత.
సవిత. సవిత 10వ తరగతి పిల్లలు ఒక ఐదారు మంది వచ్చినారు సార్. మా సెల్లు అదేదో పేపర్ రాసింటే మాకు చదువు రాదు, సెల్లు ఫోన్ వస్తే కానీ ఎత్తకు వచ్చేలేదు నాకంట. వచ్చేలేదు. ఆ పేపర్లో అవి తీసుకొని రమ్మని చెప్పినాడు చెన్నై సారు. ఆ పాప పొద్దున్నే వచ్చేసి తీసుకొని వెళ్ళి ఆయన చేతిలోకి ఇచ్చారు. ఇస్తే అవి పోలీసులు పెట్టాడు తాను.
పొద్దున్నుండి అడిగినాం అడిగినాం, మా ఊరు పెద్దలు అందరూ అడిగితే కానీ చెప్పలేదు. ఇంక న్యాయం జరగాలంటే మా పోలీస్ స్టేషన్కి పోవాలని పోయినాము. పోయి 3 గంటలు అయ్యి కేసు పెట్టి వచ్చాము. వచ్చి కోసిగి దాటలేదు, మీ పాప ఉందని చెప్పాడు. పొద్దున్న ఉంటే అడిగితే చెప్పాలి కదా సార్.
అవును.
పొద్దున్నుండి చెప్పలేదు.
అంటే పొద్దున్న నుంచి చెప్పలేదు, తర్వాత స్టేషన్ పోగానే మీకు చెప్పినారు.
కోసి రాలేదు, మీ పాప వచ్చిందని చెప్పాడు. మా పాప ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఆయన ఏమన్నా చేస్తే నేను ఉండలేను, చచ్చిపోతాను అనింది. సమస్య ఇది సార్.
అంటే పీటీ సార్ని ఏమన్నా అంటే నేను చచ్చిపోతానని మీ పాప బెదిరించింది.
పాప.
తను ఎక్కడుందనే తనే ఫోన్ చేసి చెప్పింది మీకు.
తానే చెప్పాడు.
మా పాప చెప్పింది కదా మీకు ఫోన్ చేసి.
ఆ పాప తర్వాత సుజాత సార్.
పాప పేరు సుజాతనా?
అందరి నుండి పసి దాంట్లో పోలీసులు కానీ మా వెనక వచ్చారు. ఈడ అందరూ ఏడుంటాడు ఏడుంటాడు.